Hi hello friends, welcome to my channel AVijjis. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను మీషో హాల్ అనమాట. మీషోలో నేను కొన్ని తీసుకున్న డ్రెస్సెస్ అండ్ అలాగే కొన్ని జీన్స్ ఇలా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అన్నది ఈ రోజు ఈ వీడియోలో క్లియర్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. సో క్వాలిటీ ఎలా ఉన్నది ఏంటి అన్నది చూసిన తర్వాత తీసుకుంటే తీసుకోవాలా వద్దా అన్నది మీకు అర్థమవుతుంది. సో అందుకని కొన్ని నేను తీసుకున్న మీషో డ్రెస్సెస్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో క్లియర్గా నీట్గా మీతో చెప్తాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. చూపించే ప్రతి ఒక్కటి పక్కన సైడ్ స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. ఆన్లైన్లో ఎలా ఉన్నది అన్నది అర్థమవుతుంది. అలాగే దాని తర్వాత నేను వేసుకున్న వీడియో పిక్స్ అవన్నీ కూడా యాడ్ చేస్తాను, చూడండి. దానివల్ల మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ వచ్చేసరికి ఒక 2 పీస్ కుర్తీ సెట్ అనమాట. సో ప్రతిదీ నేను మీకు స్క్రీన్లో మెన్షన్ చేస్తాను, అప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో ఇక్కడ చూపించిన 2 పీస్ సెట్ అనమాట. ఇది ప్యాంట్ అలాగే టాప్ కుర్తీ. సో ఇట్లా అయితే వచ్చింది. టాప్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ మనకి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది. సో ఆల్ ఓవర్ ప్రింట్ తో ఈ విధంగా వచ్చింది. పింక్ కలర్ లో మనకి కలర్ ఉంది, pink and black combination. So hands వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. అలాగే నెక్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ ఉంది. అండ్ సైజ్ ఎం సైజ్ తీసుకున్నాను. సో హ్యాండ్స్ ఇట్లా ఉన్నాయన్నమాట. అండ్ సైడ్ స్లిట్ మనకి. So front and back same quality, same print అయితే ఉందన్నమాట. సో కట్స్ ఇట్లా వచ్చాయి. సో ఇవి చిన్న చిన్న మనకి ఏదైనా ఫంక్షన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు, ఇట్లా ఉందన్నమాట. సో టాప్ వచ్చేసరికి ఇది. అండ్ బాటమ్ చూపిస్తాను మీకు. సో బాటమ్ వచ్చేసరికి కూడా ఆల్ ఓవర్ ప్రింట్తో ఈ విధంగా ఇచ్చారనమాట. సో పటియాలా టైప్లో అయితే వచ్చింది. ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారు, 2 side front and back elastic ఇచ్చారు మనకి. అండ్ ఇది మనకి ఈ విధంగా ప్రింట్తో అయితే ఇచ్చారు. బాగా మనకి పటియాలా టైప్లో అయితే ఉంది. ఇది కూడా కాటన్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో వేసుకున్నది నేను పక్కన ఇంక్లూడ్ చేస్తాను, చూడండి పిక్స్ అండ్ వీడియోస్. సో చాలా బాగా అయితే వచ్చింది క్వాలిటీ. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది నాకు ఇంకా బాగా నచ్చింది అనమాట. సో బాగా వచ్చింది ఓవరాల్గా అయితే. ఈ 2 పీస్ సెట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఫస్ట్ వన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్ అనమాట. షాల్ కూడా ఉంది దీంతో అటాచ్. సో ఇట్లా అయితే ఉందన్నమాట. సో ఇది కాలర్ నెక్ ఇచ్చారు మనకి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్ ఉంది. హ్యాండ్స్ దగ్గర ఇలాగ చిన్న డీటెయిల్స్ అయితే ఇచ్చారు, అంటే కొంచెం ఫినిష్ అయితే ఇట్లా ఇచ్చారనమాట. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వరకు వస్తాయి మనకి. కాలర్ నెక్ అనమాట. అండ్ ఇట్లా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇది కూడా సైడ్ స్లిట్తో వచ్చింది అండ్ ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట. సో వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో వేసుకున్న చూపిస్తాను వేసుకొని కూడా. సో ఇది టాప్ వచ్చేసరికి అండ్ బాటమ్ అలాగే షాల్ కూడా సేమ్ కలర్ ఇచ్చారనమాట. సో ఇట్లా అయితే ఉంది. దీనికి మనకి పాకెట్స్ కూడా ఇచ్చారు. మనకి సైడ్ పాకెట్స్ ఉన్నాయి, మొబైల్ అది పెట్టుకోవచ్చు, అలా కీస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇట్లా ఉంది. అండ్ మనకి కిందన కొంచెం 2 బటన్స్ అయితే ఇచ్చారు. అండ్ మనకి ఇది కూడా ప్యాంట్ కూడా మంచి క్వాలిటీతో అయితే ఉంది. సో ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేసినప్పుడు చూడొచ్చు, లేకపోతే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా చెక్ చేయొచ్చు. సో దుప్పటా వచ్చేసరికి ఇలాగా మనకి కాటన్లోనే వచ్చిందనమాట దుప్పటా.
సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మీషోలో మంచిగా మనకి రేటింగ్ ఉన్న ఒక ప్రోడక్ట్ అనమాట ఇది, ఒక డ్రెస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 2 బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇది బ్లాక్ ఒకటి, అలాగే పింక్ ఒకటి అనమాట. కాంబో సెట్ ఇది. సో బాగా వచ్చింది. ఇది బనియన్ మెటీరియల్లో అయితే మనకు వచ్చింది. ఇట్లా ఉందన్నమాట. 3/4 హ్యాండ్స్ ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఫ్రంట్ కొంచెం డీప్ నెక్ ఉంది అండ్ బ్యాక్ కొంచెం డీప్ నెక్ ఉంది, ఫ్రంట్ కొంచెం హై నెక్ ఉంది అంతే. సో ఫస్ట్ అండ్ సేమ్ ఇదే క్వాలిటీతో కలర్ డిఫరెన్స్తో ఇంకొక పీస్ అనమాట. ఇట్లా ఉంది. ప్రైస్ డీటెయిల్స్ స్క్రీన్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ 2 పీస్ అనమాట. తర్వాత వైట్ కలర్ కుర్తీ ఒకటి తీసుకున్నాను. ఫుల్ అండ్ ఫుల్ నెట్ అనమాట. ఇది నెట్ ఫ్యాబ్రిక్తో ఉంది. ఇట్లా అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ డ్రెస్కి వచ్చేసరికి మనకి ఇది ఉన్నది, ఏంటి లైనింగ్ ఉన్నది, కానీ హ్యాండ్స్ వచ్చేసరికి ప్లెయిన్ ఉన్నది అనమాట. అంటే నెట్టెడ్గా ఉన్నాయన్నమాట హ్యాండ్స్ వచ్చేసరికి. ఇది మనకి తక్కువ బడ్జెట్లో బెస్ట్ డ్రెస్ అని చెప్పచ్చు. సో చాలా బాగుంది, చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి దీనికి కూడా. సో మీకు కూడా చూపిద్దాము అన్నట్టు తీసుకున్నాను అనమాట. సో పక్కన ఇంక్లూడ్ చేస్తాను వేసుకున్నది, ఫుల్గా అయితే ఓపెన్ చేయట్లేదు. పక్కన మీరు చూసినట్లయితే నీట్గా అర్థమవుతుంది. ఇది నెట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది నేను మీషోలో ఆల్రెడీ ఒక శారీ తీసుకున్నాను, నెట్ ఫ్యాబ్రిక్ శారీ. సో అదే స్టిచ్ చేసినట్టు ఉందన్నమాట. సో అందులో నేను కలర్ తీసుకున్నాను, కానీ ఇది వైట్ కలర్ అనమాట. సో రెడ్ తీసుకున్నాను నేను, సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఒక జీన్స్ తీసుకున్నాను. సో జీన్స్ అయితే చాలా బాగా క్వాలిటీ అయితే అదిరిపోయింది అసలు, సూపర్గా అయితే వచ్చింది మనకి. సో పాకెట్స్ ఉన్నాయి, back side front side pockets ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మీరు చూసుకున్నట్టయితే మనకి మంచి రేటింగ్ కూడా ఉంది మీషోలో దీని గురించి. ఎవరైనా జీన్స్ ట్రై చేస్తూ ఉంటే డెఫినెట్గా ఇది కూడా ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది క్వాలిటీ కూడా. సో నేను ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది అనమాట, బాగానే రిసీవ్ అయ్యింది. ఒక స్పెట్స్ తీసుకున్నాను అనమాట. సో ఇట్లా అయితే వచ్చింది స్పెట్స్.
ఇట్లా ఉంది. సో చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే ఉంది. అండ్ ఫ్రేమ్ వచ్చేసరికి చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. బెస్ట్ బడ్జెట్లో మంచిగా ఉంది కళ్ళజోడు వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక దుప్పట్టా తీసుకున్నాను. మంచి మెరూన్ కలర్లో దుప్పట్టా అయితే ఉంది. ఇదేంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దాంతోపాటు మనకి మిర్రర్ వర్క్తో అయితే ఇలాగ మనకి లేస్ ఫుల్ అండ్ ఫుల్గా ఇచ్చారనమాట. సో పక్కన ఇంక్లూడ్ చేస్తాను వేసుకున్నది, చాలా బాగా వచ్చింది. ఇది కూడా నేను బాగా ఇష్టపడి తీసుకున్న ఒక దుప్పట్టా అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఒకటి తీసుకున్నాను, అది నేను తీసుకున్నాను బాగుందని చెప్పానని చెప్పి మా రిలేషన్లో వాళ్ళు తీసేసుకున్నారు. మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాను అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒక లెగ్గిన్ టైప్లో ఉంది. ఇది కొంచెం లెగ్గిన్లోనే మనకి ఇది కొంచెం ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగా వచ్చింది. సో ఇట్లా అయితే ఉంది, ఎలాస్టిక్ టైప్లో, చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంది ఇది. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే. మనకి ఇక్కడ లెగ్స్ దగ్గర ఇలాంటి అటాచ్తో ఇచ్చారు, కొంచెం లేస్ అటాచ్తో. సైజ్ వచ్చేసరికి నేను 30 తీసుకున్నాను అనమాట. సో స్టిచబుల్ ఉంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. సో బ్యాగ్ చాలా బాగా వచ్చింది. మీకు స్క్రీన్లో చూడండి, సేమ్ అదే ఇక్కడ ఇలా అయితే ఉంది, ఇక్కడ స్క్రీన్లో ఇచ్చినట్టుగా. సో జిప్ అది అంతా ఎలా ఉందో చూద్దాము. జిప్ కూడా బాగానే ఉంది క్వాలిటీ. ఒకే పాకెట్ ఇచ్చారు, ఇంకేమీ ఇవ్వలేదన్నమాట. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే మనం మొబైల్ కానీ లేకపోతే మనకి చిన్న చిన్న మేకప్ ఐటమ్స్ కానీ ఇంకా మనీ కానీ పెట్టుకోవడానికి సరిపోతుంది అనమాట. బాగుంది, చాలా క్యూట్గా అయితే ఉంది. బేబీ పింక్ కలర్లో అయితే ఉంది. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం లాంగ్ కావాలంటే లాంగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది లాస్ట్ వచ్చేసి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో ప్రోడక్ట్స్, ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అలాగే మీకు ఏ ఐటమ్ నచ్చింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నేను విజయ. Bye, take care.